నమస్తే అండి. హోలీ కోసం ప్రత్యేకమైన స్వీట్స్ అయితే తయారు చేస్తారండి. అందులో ముఖ్యంగా ఈ నార్త్ సైడ్ తండాయి అని చెప్పి ఒకటి డ్రింక్ తయారు చేస్తారు అన్నట్టు. అంటే పూర్తిగా డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసి ఒక చల్లని మనకు పాలు ఉంటాయి కదండి, దాంట్లో వేసి చేసే డ్రింక్. అయితే అలా కాకుండా మనం గులాబ్ జామున్లు ఐస్ క్రీమ్తో పాటు మనం తీసుకుంటూ ఉంటాం కదండి. అందరికీ ఐస్ క్రీమ్లు తయారు చేయడం రాదు కాబట్టి కొంచెం మాడిఫై చేసి ఈ డ్రింక్నే థిక్గా చేసుకున్నాను అన్నట్టు. చేసుకొని ఈ విధంగా వస్తుంది కదండి. అండ్ ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా థిక్గా అవుతుంది. సో దాన్ని మనం ఎలా యూజ్ చేస్తామనేది నేను ఇందులో చూపించబోతున్నాను. ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేసుకుంటున్నానండి. ఇది మనం రెసిపీ చేయాలనుకున్న మినిమం 2 to 3 hours ముందే నానబెట్టుకోవాలండి. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నా చాలా బాగా వస్తుంది అన్నట్టు. అప్పటికప్పుడు అయితే రాదు. షుగర్ అయితే ఒక్క కప్పు మాత్రం తీసుకుంటున్నానండి ఇప్పుడు చేస్తున్న రెసిపీ. అంటే గులాబ్ జాములు మనం నానబెట్టాలి కదా, దానికోసమని. దీంట్లోకి యాలకులు, కొంచెం జాజికాయ ఉంటుంది కదండి, ఆ జాజికాయ ముక్క వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, వాసన కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు. అందుకని చిన్న జాజికాయ ముక్క ఒకటి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ మనం దీనికోసం నేను బ్రెడ్ తీసుకున్నానండి. అంటే గులాబ్ జామ్ ప్యాకెట్ నేను తేవడం మర్చిపోయాను. సో అందుకని చెప్పి బ్రెడ్తో చేసేస్తున్నాను. మనకి ఏదో ఒకలా మన పని అయితే అయిపోవాలి కదండి. సో అందుకని వెరైటీగా ఉంటుంది, మనకి ఒక కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా కూడా వస్తుంది కాబట్టి నేను ఈరోజు బ్రెడ్తో చేస్తున్నానండి. ముందు ఈ స్లైస్ అన్నీ కట్ చేసేసుకోవాలి చుట్టుపక్కల, లేకపోతే కలర్ అనేది తొందరగా వేరే కలర్ వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి ముందు ఈ సైడ్ ఉన్నవన్నీ తీసేసుకోవాలి. ఇది చేయడం చాలా ఈజీ అండి. అంటే మనకి నార్మల్ గులాబ్ జాములు పగిలిపోతాయి అట్లా ఉంటుంది కదా, బ్రెడ్తో అయితే ఆ సమస్య అయితే ఉండదండి, నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఈ బ్రెడ్ అన్ని ముక్కల్లాగా చేసేసుకొని, అంటే మనం మిక్సీలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి, తొందరగా నలగదు కదంటే మీన్స్ పెద్ద పెద్ద ముక్కలు ఉండిపోతాయి కాబట్టి కొంచెం చిన్న ముక్కలుగా చింపుకొని అప్పుడు మిక్సీలో వేసుకుంటే మనకి పొడి పొడిగా వస్తుందండి. మనకు ఆ పొడిలాగా ఉన్నదే మనకు కావాలంటే. ఇలా అయితే మనం కలిపిన తర్వాత ముక్క ముక్కల్లాగా ఉండిపోతుంది, లోపల మనకు తెలియకుండా మెత్తగా అయిపోయినట్టు కనిపిస్తుంది కానీ లోపల చాలా గట్టిగా ఉండిపోతుంది అన్నట్టు. అలా లేకుండా ఉండాలంటే ఇలా బ్రెడ్ పొడిలా తీసుకొని ఇందులోకే పాల పొడి ఉంటుంది కదండి, మిల్క్ పౌడర్, అదొక 2 నుంచి 3 స్పూన్లు మనం తీసుకున్న బ్రెడ్ స్లైస్ని బట్టి మనం తీసుకోవాలండి. తర్వాత కొంచెం పాలు యాడ్ చేసుకొని, అయితే ఇది మరీ పెద్ద పఫీగా అట్లా పొంగదండి ఇది, ఎందుకంటే మనం ఇందులో బేకింగ్ సోడాలు ఇలాంటివి ఏం వేయట్లేదు. అలా వేసుకుంటే బాగా పొంగుతుంది, ఎందుకంటే ఆల్రెడీ బ్రెడ్ ఈస్ట్ అనేది ఉంటుంది కాబట్టి నేను మరి ఇంకా వేయలేదండి. ఎలా ఉంటే అలా సరిపోతుందని చెప్పేసి నేను ఇంకేమీ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు అన్నట్టు. ఇది ఈ విధంగా కలుపుకొని ముందు పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం లూజ్ అయినా ఏం ప్రాబ్లం లేదు, కొంచెం సేపటికి టైట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఇలా కలుపుకొని మిగిలిన ప్రాసెస్ చేసేంతవరకు ఇది కొంచెం పక్కన పెట్టేసుకొని లాస్ట్లో మనం ఇది చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఉదయం నానబెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, ఈ బాదాం పిస్తా వీటి తొక్కలు అయితే తీసేయాలండి.
లేకుంటే కలర్ అనేది చేంజ్ వస్తుంది, అది కొంచెం డార్క్ కలర్ అయిపోతుంది. గులాబ్ జామ్ కలర్ కూడా కొంచెం డార్క్ ఉంటుంది కదంటే బ్రౌన్లా ఉంటుంది కదా, రెండు కాంబినేషన్ అంతా బాగుండదు. అందుకని చెప్పేసి ఈ తొక్కలు తీసేసుకుంటేనే బాగుంటుందండి. అన్ని తొక్కలు తీసేసిన తర్వాత ఒకసారి కడుక్కొని మనం మిక్సీలో వేసేసుకుంటున్నామండి. దీంతో పాటు యాలకులు కూడా నానబెట్టేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి, లేదంటే చిన్న ముక్కలు ఉన్నా కూడా మనకి ప్రాబ్లం ఏం లేదండి, బాగుంటుంది తినడానికి, నోటి కింద తగులుతూ ఉంటుంది, పంటి కింద బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడైతే నేను లీటర్ పాలు అయితే తీసుకుంటున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ కూడా, అంటే పలచగా ఉంటే వాటర్ కూడా వేసుకోండి. కుంకుమ పువ్వు రెక్కలు ఉంటాయి కదా, అది కొంచెం వేసుకుంటున్నాను. కలర్ మనకి లైట్ కలర్ వస్తుంది, బాగుంటుంది అనేసి. దట్టు మన కుంకుమ పువ్వు వేయడం వల్ల మంచి స్మెల్ కూడా వస్తుందండి. సో అందుకని వేసుకొని కొంచెం రెక్కలేనండి, ఎక్కువ వద్దు, ఒక 4 నుంచి 5 లేదంటే ఒక 8 మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. పాకం కూడా పక్కన రెడీ అయిపోతుంది. ఈ పాకం కూడా మనకి చేతికి అంటేటట్టు కొంచెం తిక్కుగా ఉండేటట్టు గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదండి, అదే సేమ్ మనం తీసుకుంటే సరిపోతుంది. ఈ పాలు కొంచెం మరగడానికి వస్తాయి కదండి, ఆ టైంలోని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇది ఇందులో వేసేసుకుంటున్నాను. అయితే మనం పంచదార వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు, ముందన్నా వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా మనకి ప్రాబ్లం ఏం లేదండి. ఇక్కడ పాలు విరిగిపోతాయి అట్లాంటి ప్రాబ్లం ఏం మనకి రాదు. 1 by 1 మనం యాడ్ చేసేసుకోవచ్చు అన్నట్టు. కానీ సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. తర్వాత పంచదార ఒక కప్పు వేసుకున్నానండి. మేము షుగర్ చాలా తక్కువ తింటామండి, అందుకని చెప్పేసి ఒక కప్పే వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం చూసుకొని, అంటే టేస్ట్ చేస్తే తెలుస్తుంది కదా, తర్వాత మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనికి పాల పొడి ఉంటుంది కదండి, అది కూడా ఒక 2 స్పూన్లు తీసుకొని ముందు నీళ్ళల్లో కలుపుకొని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ కూడా ఒక 2 స్పూన్ల పాల పొడి అయితే యూజ్ చేస్తామండి. తిక్కుగా పాలు ఉన్నాయనుకోండి ఇంక ఏం మనకు అవసరం లేదు, అదే కొంచెం పల్చగా ఉన్నాయనుకోండి పాలు, ఒక 2 స్పూన్ల మిల్క్ పౌడర్ కలుపుకుంటే సరిపోతుందండి. లేదు మన దగ్గర టైం ఉంది అనుకున్నప్పుడు, అంటే నెక్స్ట్ డే కోసం అనుకోండి, ఈరోజు చక్కగా ఈవినింగ్ అంతా మన టైం ఉంటుంది కాబట్టి నెమ్మదిగా అది దగ్గరగా అయినంత వరకు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి దగ్గరగా అయిపోతుంది చూడండి, ఇంకొంచెం దగ్గర పడాలండి. అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టినా మరి కాస్త థిక్ అవుతుంది అన్నట్టు. అంటే మనకు తెలుస్తుంది కదా ఫ్రిడ్జ్లో పెడితే ఎంత థిక్నెస్ వస్తుందని, మనకు కావాల్సిన థిక్నెస్ని చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనకు పంచదార ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి, అంటుకుంటుంది కదా చేతికి. ఈ పాకం అయితే సరిపోతుంది. ఇందులోని పల్చగా తీసారనుకోండి పాకం, మనం ఏమి వేయనవసరం లేదు. కొంచెం తిక్కుగా తీసుకుంటే ఇందులో పటికా దొరుకుతుంది కదండి, అది కానీ లేదంటే 2 చుక్కల నిమ్మరసం కానీ వేస్తే మనకి గట్టిగా ఫామ్ అయిపోకుండా ఉంటుందండి. మనకి పాకం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆ తండాయి ఆ డ్రింక్ కూడా మనకి థిక్ అయిపోయింది కదండి. ఇంకా గులాబ్ జాములు చేసుకోవడానికి బ్రెడ్ మనం కలిపి ఉంచాం కదా, అది కూడా మనకి థిక్గా అయిపోయింది కాబట్టి ఇంకా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బ్రేక్స్ లేకుండా చేసుకోవాలండి. అది చిన్న గీతల్లాగా అట్లా వచ్చిందనుకోండి, మనం వేయించినప్పుడు మొత్తం విడిపోతుంది. అందుకని బ్రేక్స్ లేకుండా రావాలంటే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటే సరిపోతుందండి.
చూసారు, మనం చేసిన మొత్తం అంతా నీట్గా పైన లేయర్ అంతా నీట్గా ఉంది. సో ఇలానే ఉండాలన్నట్టు. మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఫ్రై చేసుకుంటే ఈవెన్గా వేగుతాయండి. లేదంటే ఇటు చేస్తూ అటు ఫ్రై చేసామనుకోండి, కొన్ని నల్ల రంగుగా వచ్చేస్తాయి, కొన్ని బ్రౌన్గా ఉంటాయి, కొంచెం తెల్లగా ఉంటాయి. అలా కాకుండా ఈవెన్గా రావాలంటే మాత్రం అన్నీ చేసుకున్న తర్వాత వేయించుకోవడమే మంచిదండి. దీనికి ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే డాల్డా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీరు తినేదాన్ని బట్టి మనం ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాం. సిమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టేస్తే నల్లగా అయిపోతుంది, లోపల మనకి సరిగ్గా కుక్ అవ్వదు అన్నట్టు. అందుకని చెప్పేసి సిమ్లోనే చేసుకోవాలి. ఈ వంటలు చాలా ఈజీగా అనిపిస్తాయండి, కానీ ఆ చిన్న అంటే హీట్ ఎక్కువైనా తక్కువైనా మొత్తం వంట అంతా పాడైపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. సో చూడండి, చాలా మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు పాకంలో వేసేసుకుంటే ముందు గిన్నెలో వేసానండి. మనకి అది పొంగు అంటే మరీ అంత పొంగిపోవండి మనకి నార్మల్ గులాబ్ జాములు అంత, ఎందుకంటే ఇందులో మనం బేకింగ్ సోడా ఇలాంటిది ఏం వేయలేదు కాబట్టి ఎలా ఉన్నదే కొంచెం అంటే మనకి తినగలిగేటట్టు వస్తుందండి. అంతే తప్ప మరీ పెద్దగా అయిపోవడం అట్లా అయితే ఉండదు. అలా కావాలనుకుంటే బేకింగ్ సోడా అది యాడ్ చేసుకోవాలన్నట్టు. నేనైతే ఏం వేయలేదండి, అందుకని నార్మల్గానే ఉన్నాయి. ఇది కూడా చల్లబడిపోయిందండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 1 అవర్ అన్న పెట్టుకుంటే మరి కొంచెం థిక్నెస్ వస్తుందండి, లేదంటే పలచగానే ఉంటుంది అన్నట్టు. లేదంటే రేపు మార్నింగ్ అనుకోండి, హ్యాపీగా నైట్ అంతా పెట్టుకొని చక్కగా మార్నింగ్ అయితే చక్కగా సెట్ అవుతాయండి, గులాబ్ జాములు సెట్ అవుతాయి, ఇది కూడా సెట్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడిప్పుడు వెంట వెంటనే అంటే మాత్రం కొంచెం పలచగానే ఉంటుంది. ఇప్పుడు దీనికోసం అయితే పైన ఈ బాదాం జీడిపప్పు ఇవన్నీ ఉంటాయి కదండి వేయడానికి, ఈ విధంగా చేసేసుకుంటే మనకి తక్కువ తీసుకుంటా కూడా మనకి ఎక్కువ వస్తుందండి. అంటే అది కట్ చేసేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు సన్నంగా. సో అందుకని చెప్పి నేను దీంతోనే కట్ చేసుకుంటాను. ఇక మనం అన్నీ రెడీ అయిపోయాయి కదండి. ఇంకా పక్క ప్లేటింగ్ ఒకటే ఉంది కదా. సో దీనికోసం లోతు తక్కువగా ఉన్నది ప్లేట్ తీసుకోవాలండి, అప్పుడే మనకి బాగుంటుంది అన్నట్టు చూడడానికి. అదే నార్మల్ స్టీల్ ప్లేట్లు అట్లా పెట్టే కంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇలా పెట్టేసి ఇస్తే బాగుంటుంది కదా. అందుకని లోతు తక్కువగా ఉన్న గిన్నె తీసుకొని చూడడానికి పెద్దగా ఉంటుంది, బట్ లోతు మాత్రం చాలా తక్కువ ఉంటుంది అన్నట్టు. ఇలాంటి తీసుకొని ముందు అది మనం ఆ డ్రింక్ ఏదైతే తయారు చేస్తామో తిక్కుగా దాన్ని వేసిన తర్వాత గులాబ్ జాములు పైన పెట్టి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నట్టయితే మన రెసిపీ రెడీ అయిపోయిందండి. చూడ్డానికి చాలా బాగుంది కదండి, తిన్నా కూడా టేస్ట్ అలానే ఉంటుంది. గులాబ్ జాములు మాత్రం కొంచెం మనం ఆ గులాబ్ జాములకి దీనికి తేడా అయితే ఉంటుందండి, ఎందుకంటే ముందు చెప్పాలి కదా బ్రెడ్తో చేసింది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.